Hello Rayalaseema lift irrigation project చంద్రబాబుపై సీఎం రేవంత్ కామెంట్స్ వైసీపీ చేతికి సరికొత్త అస్త్రం. ఏపీ మరియు telengana మధ్య జల వివాదం ఇంకా కొనసాగుతూనే ఉంది. బనకచర్లతో అనేక మలుపులు తిరుగుతున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. తాజాగా Telangana assembly వేదికగా సీఎం Revanth Reddy చేసిన వ్యాఖ్యలు ప్రస్తుతం ఏపీ రాజకీయాల్లో చర్చనీయాంశంగా మారాయి. కృష్ణా గోదావరి జలాలపై తెలుగు రాష్ట్రాల మధ్య వివాదాలు కొనసాగుతూనే ఉన్నాయి. పాలమూరు మరియు రంగారెడ్డి ఎత్తిపోతల పథకానికి తొంభై టీఎంసీలు రావాల్సిందేనంటూ telengana ప్రభుత్వం స్పష్టం చేసింది. అలా కుదరకపోతే జూరాల ప్రాజెక్టు నుంచి నేరుగా నీటిని తరలిస్తామని దానికి కూడా సీఎం Revanth Reddy వార్నింగ్ ఇచ్చారు. ఇదే సమయంలో బనకచర్ల ప్రాజెక్టును వ్యతిరేకిస్తూ అసెంబ్లీలో తీర్మానం సైతం చేసేశారు. ఈ సందర్భంగా Rayalaseema lift irrigation స్కామ్పై ముఖ్యమంత్రి Revanth Reddy చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లోనే చర్చనీయాంశంగా మారాయి. ప్రస్తుతం Telangana assembly సమావేశాలు కొనసాగుతున్నాయి. నీళ్లు నిజాలు అన్న అంశాలపై శాసనసభలో జరిగిన చర్చ సందర్భంగా ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి సీఎం Revanth Reddy సుదీర్ఘంగా మాట్లాడే ప్రయత్నం చేశారు. ఈ క్రమంలో ఆయన Rayalaseema lift irrigation పథకంపై కీలక వ్యాఖ్యలు చేశారు. నేను స్వయంగా చంద్రబాబుపై ఒత్తిడి తెచ్చి Rayalaseema lift irrigation ఆపిన చరిత్ర నాది అంటూ తనంత చెప్పారు. నాకు నా ప్రాంతం ముఖ్యం, ఆ తర్వాతే పార్టీ, ఆ తర్వాతే నాయకుడు సీఎం కుర్చీలో ఉండి తెలంగాణకు అన్యాయం చేసేలా ప్రవర్తించను. అది నిజంగా నా నైజం కూడా కాదు. మేము అధికారంలోకి వచ్చిన తర్వాత Rayalaseema lift irrigation irrigation పనులను ఆపించిన చరిత్ర మాది. ఆ ప్రాజెక్టు పనులకు ఆపితేనే చర్చలకు కానీ మాట్లాడటానికి కానీ ఏదైనా సరే కుదురుతుంది అని చెప్పి చరిత్ర మాది అంటూ Revanth Reddy కొంతమేరకు నిజాలు చెప్పే ప్రయత్నమే చేశారు. కాంగ్రెస్ అధికారంలోకి వచ్చాక Rayalaseema lift irrigation ప్రాజెక్టులు పనులు ఆగాయా లేదో కేసీఆర్ మరియు హరీష్ రావు నేతృత్వంలో ఒక నిజ నిర్ధారణ కమిటీ వేసి చూసుకోవాలని చెప్పి ఆయన సవాలు చేసే సవాళ్ళుగా మాట్లాడారు. Telangana assembly వేదికగా సీఎం Revanth Reddy చేసిన ఈ వ్యాఖ్యలే ముఖ్యంగా andrapradesh ప్రతిపక్షమైన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సరికొత్త అస్త్రంలాగా మారింది. ప్రధానంగా ముఖ్యమంత్రి చంద్రబాబును టార్గెట్ చేస్తూ ప్రశ్నాస్త్రాలను సంధించే పనిలో పడ్డారు ఆ పార్టీ నేతలు. సీఎం Revanth Reddy చేసిన వ్యాఖ్యలు కోడ్ చేస్తూ వైఎస్ఆర్సీపీ అధికారికంగా ట్విట్టర్లో ఒక ప్రకటన సైతం విడుదల చేసింది. తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో చంద్రబాబు చేతులు కలిపి రాష్ట్రానికి, రాయలసీమకు మరణశాసనంలాగా రాశారు. తన స్వార్థం కోసం లాలూచీపడి రాయలసీమ ప్రాంతాన్ని వెన్నుపోటు పొడిచారు. తన చేతులతోనే కరువు నేలను మరణశాసనంగా రాశారు. తెలంగాణ సీఎం Revanth Reddy రహస్య ఒప్పందం చేసుకొని Rayalaseema lift irrigation ప్రాజెక్టును ఆపేశారు. ఈ విషయాన్ని Revanth Reddy తనంతట తానే రాష్ట్ర అసెంబ్లీలోనే స్వయంగానే వెల్లడించారు. ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఉండి వ్యక్తి తన సొంత రాష్ట్రానికి ఈ రకంగా తాకట్టు పెట్టడం, రాష్ట్ర ప్రయోజనాలను ఈ రకంగా తన స్వార్థం కోసం అమ్ముకోవటం బహుశా ఈ ప్రపంచం మరియు దేశ చరిత్రలోనే ఎక్కడా మనం చూసి ఉండం. చంద్రబాబు వల్లే ఈ రోజు రాష్ట్రానికి ఆల్మట్టి రూపంలో ఒక శాపంగా వచ్చింది. కేంద్రం కట్టాల్సిన పోలవరం ప్రాజెక్టు కమిషన్ కమిషన్ల కోసం ప్రత్యేక హోదాను తాకట్టు పెట్టి తన చేతిలోకి తీసుకున్నాడు. చంద్రబాబు ఎప్పుడు అధికారంలో ఉన్నా సరే ఇలా రాష్ట్రాన్ని కోలుకోని విధంగా దెబ్బతీస్తూనే ఉంటాడు అని ఆ ట్విట్టర్ ప్రకటన ద్వారా పేర్కొన్నారు. శ్రీశైలం మరియు రాయలసీమకు శ్రీశైలం నుంచి రాయలసీమకు నెల్లూరు జిల్లాలకు నీళ్లు రావాలంటే కనీసం ప్రాజెక్టు నీటి మట్టం ఎనిమిది వందల డెబ్బై ఐదు అడుగులు ఉంటే కానీ పోతిరెడ్డిపాడు నుంచి సామర్థ్యం మేరకు పూర్తి స్థాయిలో నీళ్లు రావు. అలాంటిది ఎనిమిది వందల నలభై అడుగులు ఉంటేనే హంద్రీనీవాకు నీళ్లు రావు. ఈ నేపథ్యంలోనే శ్రీశైలం నుంచి ఎనిమిది వందల అడుగుల నుంచే నీళ్లు ఎత్తిపోసేందుకు తెలంగాణ రాష్ట్రం పలు ప్రాజెక్టులు చేపట్టింది. అప్పటి ముఖ్యమంత్రి కేసీఆర్ తన ప్రాజెక్టు నుంచి పెద్ద ఎత్తున నీటిని తీసుకువెళ్లడానికి వేగంగా అడుగులు ముందుకేశారు అని వివరించారు. శ్రీశైలం డ్యాం నిండకుండానే విద్యుత్ ఉత్పత్తితో తెలంగాణ రాష్ట్రం ఖాళీ చేస్తుంది. దీనివల్ల రాయలసీమ ప్రాంతానికి తాగునీటికి, సాగునీటికి తీవ్ర కొరత ఉందని దృష్టిలో ఉంచుకొని వైఎస్ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం అధికారంలో ఉండగా జగన్మోహన్ రెడ్డి నేతృత్వంలో వైఎస్ఆర్సీపీ రాష్ట్ర ప్రభు ప్రయోజనాలను, రాయలసీమ ప్రయోజనాలను కాపాడేందుకే వ్యూహాత్మకంగా, విప్లవాత్మకంగా ఈ నిర్ణయం తీసుకొని Rayalaseema lift ఇరిగే ఇరిగేషన్ ప్రాజెక్టును మొదలుపెట్టారు. శ్రీశైలంలో ఎనిమిది వందల అడుగుల నుంచే రోజుకు మూడు టీఎంసీల నీటిని తీసుకునేందుకు Rayalaseema lift irrigation ప్రాజెక్టు జోరుగా ముందుకు పనులు జరిగాయి. జగన్మోహన్ రెడ్డి గారికి పేరు వస్తుందని గత ప్రభుత్వంలోనే చంద్రబాబు గారు తన టీడీపీ కార్యకర్త ద్వారా కేసులు వేయించి అడ్డుకునే ప్రయత్నం చేశారు.
అయినా సరే రాయలసీమ తాగునీటి అవసరాలను దృష్టిలో పెట్టుకొని ప్రాజెక్టును ముందుకు కొనసాగించాము. ప్రభుత్వం మారిన తరువాత ఆ ప్రాజెక్టును నిజంగా పడకనేసింది అని క్లుప్తంగా వివరించారు. Chandrababu Naidu గారు తెలంగాణ సీఎం రేవంత్ రెడ్డితో పూర్తిగా చేతులు కలిపి రహస్య ఒప్పందం చేసుకొని రాష్ట్రానికి మరియు రాయలసీమకు తీరని అన్యాయం చేశారు. ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి కూడా తన చేతుల ద్వారా స్వయంగా అడ్డుకున్నారు. తెలంగాణ రాష్ట్ర సభలో ఇవాళ దీనికి సంబంధించిన ఆ రాష్ట్ర ముఖ్యమంత్రి స్వయంగా ఆయన నోటితోనే వెల్లడించిన విషయాలు అందరికీ నిజానికి తెలిసాయి. రాష్ట్రానికి, రాయలసీమ ప్రాంతానికి చంద్రబాబు చేసిన దుర్మార్గాన్ని మేము ఎప్పటికీ ఖండిస్తూనే ఉంటాము. ఇంతటి అన్యాయం చేసిన చంద్రబాబు ప్రజలకు ఎట్టి పరిస్థితుల్లోనూ క్షమించరు అని స్పష్టం చేశారు. మరోవైపు సీఎం Revanth Reddy చేసిన వ్యాఖ్యలను ఏపీ సీఎం చంద్రబాబు ఎలా స్పందిస్తారు అనేది చూడాలి. ఆసక్తికరంగా మారింది. మొత్తానికి నీటి ప్రాజెక్టుల వివాదాలు ఇటు తెలంగాణలోను మరియు ఇటు ఆంధ్రప్రదేశ్లోనూ తీవ్రమైన చర్చ జరుగుతూనే ఉంది. ఇది ఇలా ఉంటే ఈ వివాదాల సందర్భంగా Revanth Reddy చేసిన వ్యాఖ్యలను ప్రభుత్వం సైడ్ నుంచి కొందరు మంత్రులు వాటిని ఖండించే ప్రయత్నం చేశారు. ఇది ఇలా ఉంటే అది నిజమని చెప్పి నమ్మేవాళ్ళు కూడా ఉన్నారు. అధికారంలో ఉన్న ఐదేళ్లు ఒక్క ప్రాజెక్టు కూడా పూర్తి చేయకోకుండా చేస్తున్నారని చెప్పి ఆరోపణలు వ్యక్తం చేస్తున్నారు. Thank you for watching.